Hello, welcome to Politikos. This is Narasimha. Pushpa 2 ఇది ఒక సంచలనంగా మారిపోయింది. ఇటు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ప్రపంచ వ్యాప్తంగా కూడా pushpa 2 రికార్డ్ని అయితే బ్రేక్ చేస్తుందని చెప్పాలి. పాన్ ఇండియా స్టార్ గా మారిపోయాడనే చెప్పాలి. Pushpa 2తో తగ్గేదే లేని డైలాగు ఎంత క్రేజ్ ని సంపాదించిందో కూడా మనం చెప్పాల్సిన పని లేదు. ఇటు థియేటర్లు కూడా ఫుల్ గా హడావిడితో మారిపోతున్నాయి. బ్రో, నీ పేరు?
విజయ్.
ఎక్కడి నుంచి వచ్చినావు?
ఇక్కడనే ఉంటా, లోకల్.
లోకల్. తగ్గేదే లేదు.
తగ్గేదేలే అంటున్నా ఖాళీ.
allu arjun లాగా జుట్టు పెంచినావు మొత్తం జడా గిడా అంతా.
ఫ్యానే, allu arjun ఫ్యాన్.
allu arjun చిన్నప్పటి నుంచి ఫ్యానేనా?
చిన్నప్పటి నుంచి.
ఎట్లా మళ్ళీ బెనిఫిట్ షో టికెట్లు తీసినావు మళ్ళీ?
దొరకలే అన్న, దాని గురించే వెయిటింగ్ ఇప్పుడు.
అరే ఫ్యాన్స్ అండ్ ఫ్యాన్స్ కి దొరకకపోవడేంది బ్రో?
దొరికితే రేట్ ఎట్లున్నాయి చూసినావా? అంతా allu arjun వేసుకోండి టికెట్లు.
allu arjun all India fan చేసినావు, pan India star చేసినావు.
pan India చేసినాం కానీ దొరకాలి కదా మన అందరికి. నాలాంటి వాళ్ళు 100 మంది ఉంటారు.
ఎట్లా బెనిఫిట్ షో ఎట్లా ఉంది మళ్ళా?
దానికి కేక తగ్గేది అసలు. ఊరా మా జాతర పెట్టేసా, మా జాతర
టికెట్లు కూడా కేక పుట్టిస్తున్నాయట.
పుట్టిస్తున్నాయి, అల్లాడిపోతుంది, తగ్గేదేలే అంటారు ఖాళీ.
మరి ఎట్లా భారీ బడ్జెట్ లో మరి తీసుకుంటావా?
తీసుకోవాలన్నా తప్పదు ఇప్పుడు. అది చూసినా ఏడే దొరుకుతలే, ఆల్రెడీ ఫుల్ అయిపోయింది, థియేటర్లు బద్దలు అయిపోతాయి ఇప్పుడు, అంతే.
సింగిల్ స్క్రీన్ థియేటర్లు కూడా దొరకట్లేదా?
ఏడే దొరుకుతలే, ఆల్రెడీ అన్ని హౌస్ ఫుల్ అయిపోయినాయి. ఒక్క ఛాన్స్ ఏడలే మనకి. ఏడ అయిపోయింది మొత్తం, రాత్రి మొత్తం బాక్స్ బద్దలు అయిపోతుంది ఇక. చూసినా allu arjun సాంగ్ బాక్స్ బద్దలు అయిపోతే ఇదే
సో మొత్తం బాక్స్ అయితే బద్దలు చేసేస్తారు ఇవాళ.
అంతే. pushpa దెబ్బ బాక్స్ ఆఫీస్ అబ్బా అంతే, తగ్గేది అస్సలు తగ్గేదిలే అంటున్నా.
బ్రో, నీ పేరు?
ప్రేమ్ అన్న, నా పేరు ప్రేమ్ అన్న.
allu arjun ఫ్యాన్సా?
allu arjun ఫ్యాన్.
ఎట్లుంది బ్రో క్రేజ్ ఎట్లుంది?
అసలు ఆ హైప్ కే చచ్చేటట్టున్నాము, వెయిట్ చేస్తున్నాం ఈగర్గా ఎప్పుడు రిలీజ్ అవుతుంది అని చెప్పేసి. 3 ఇయర్స్, 3-4 ఇయర్స్ తర్వాత ఇప్పుడు చాలా కనిపిస్తున్నారు బన్నీ అన్న స్క్రీన్ మీద. హైప్ అయితే చాలా ఉంది, ఎక్స్పెక్టేషన్స్ కూడా చాలా ఉన్నాయి. పక్కా బీట్ చేసేదన్న నమ్మకం కూడా అట్లనే ఉందన్న. అది జాతర ఎపిసోడ్, వాళ్ళు ఇచ్చిన హైప్ ఒక్కొక్క ఎపిసోడ్ కి, ఆ సాంగ్స్ ఇప్పుడు రిలీజ్ అయిన 4 సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. ప్లస్ ఇంకో జాతర సాంగ్ ఒకటి డైరెక్ట్ థియేటర్ లో ఇస్తున్నారంట, దాని గురించి వెయిటింగ్. ఇంకా ఆబ్వియస్లీ మనకు అందరికీ తెలుసు allu arjun ఎంత గ్రేట్ యాక్టర్. ఇంకా దీంతో ఇంకా అవార్డ్స్ కొడతాడు అన్న ఒక చిన్న ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉంది.
సో అవార్డ్స్ అన్ని పక్కన పెడితే ఆ రికార్డుల మూత మోగిస్తుండు, పాన్ ఇండియా స్టార్ అయిపోయి మళ్ళీ ఇక్కడ మీకు జనాలు కూడా మూత మోగిస్తున్నాను,
పాన్ ఇండియన్ స్టార్ ఇప్పుడు, ఇప్పటి నుంచి పాన్ వరల్డ్ అయిపోతాడు.
పాన్ వరల్డ్ అయిపోతాడు అంటావు.
pushpa అంటే నేషనల్ అనుకుంటేవా, ఇంటర్నేషనల్.
మళ్ళీ ఎట్లా మరి ప్రేక్షకులకు కూడా మూత మోగిస్తుండు టికెట్ల ధరలతో.
ఇంకా అది ఏముందన్న, ఎంత టికెట్ రేట్లు పెట్టినా కొనేటోళ్ళు కొంటారు కదా, దాని ఏముంది చెప్పండి. అంతే కదా. ఇప్పుడు ప్రొడ్యూసర్ అంత పెట్టి చేస్తారు, వాళ్ళు వాళ్ళకి రావాలని చెప్పేసి వాళ్ళు పెడతారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొని చూస్తారు, వన్కి ఫోర్స్ అయితే చేస్తలేరు కదా అట్లా.
సో ఎంత ధరలు పెంచినప్పుడు రీజనబుల్ అంటావు.
అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి రీజనబుల్ అని అంటున్నా. ఇప్పుడు ఎంత పెట్టినా నీకు చూడాలనిపిస్తేనే చూస్తావు, ఎవడు ఫోర్స్ చేయడు కదా పొమ్మని చెప్పేసి.
సో మరి ఎట్లా దొరికిందా బెనిఫిట్ షో?
దొరికిన.
ఏ టైం బెనిఫిట్ షో దొరికింది?
ఇవాళ ప్రీమియర్ 9:30కి దొరికింది.
9:30. 1 వరకు కూడా షో వేస్తామని చెప్పేసి అంటున్నారు, వేసే అవకాశం ఉందా?
ఏమో అన్న ఐడియా లేదు.
అంటే మీరు ఇక వాళ్ళు ఇస్తే మీ సర్కిల్లో చూస్తారా?
ఎస్ అయితే చూస్తాం.
రేట్స్ అయితే కొంచెం ఎక్కువనే ఉన్నాయి బ్రో. నార్మల్ టైంలో ఎవరైనా వచ్చి చూస్తారు, కానీ రిలీజ్ కి ముందు ఒక్క రోజు ముందు మాత్రం ఫ్యాన్సే చూస్తారు. ఓటీటీలో వచ్చినాక చూద్దాంలే అట్లా అని నార్మల్ పీపుల్ అనుకుంటారు. అది allu arjun ఫ్యాన్స్ కి ఫరక్ పడదు. బెనిఫిట్ షో ఖచ్చితంగా చూడాల్సిందే అని గట్టిగా స్ట్రాంగ్ బిలీవ్ తో వచ్చారు అందరూ. జై allu arjun.
సో మరి ఎట్లా బెనిఫిట్ షోకి సంబంధించి ఫుల్ రష్ ఉంది, టికెట్లు కూడా విపరీతంగా రేట్లు పెరిగిపోయినాయి, మరి ఎట్లా తీసుకున్నారా లేదా?
మా ఫ్రెండ్స్ ట్రై చేస్తున్నారు బ్రో బెనిఫిట్ షోకి. ఏదన్నా ఒక షోకి అయితే గ్యారంటీ pushpa 2 చూడడమే జరుగుతుంది, అదైతే కంపల్సరీ పక్కా.
మరి ఏది నైట్ షో 9:30 షో చూస్తారా, 1 గంట కూడా షో వేస్తారు ఈసారి అని చెప్పేసి అంటున్నారు, ఏది మీరు సెలెక్ట్ చేసుకుంటారు?
మోస్ట్ ప్రాబబ్లీ నైట్ 9 o'clock try చేస్తున్నాం. ఇన్ కేస్ అది పాసిబుల్ కాలేదంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఖచ్చితంగా చూడడమే.
Hi bro, ఏం పేరు నీ పేరు?
Hi bro. చరణ్.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
ఇది ముషీరాబాద్ సైడ్.
ఎట్లుంది మరి pushpa 2?
ఇది చెప్పలేమన్నా, మస్తు ఉంది సినిమా.
చెప్పడానికి మాటలు లేవు, చెప్పుకోవడాలు లేవు.
మాటలు లేవు, లేవు,
ఏం తగ్గేది ఉందా తగ్గేది లేదా?
తగ్గేదేలే.
తీసుకున్నా బెనిఫిట్ షో టికెట్?
తీసుకున్నాను, ఇప్పుడే తీసుకుంటున్నా. వెళ్ళి 250 అన్నారు.
ఎంత పడ్డది? 250 అనా? అసలు దొరకట్లేదు కదా.
అది దొరుకుతుంది,
నువ్వు ఇక్కడ 2000 అంటుంటే నువ్వు 250కి పట్టుకొచ్చినావా?
ఈడ దొరుకుతుంది. ఒక టీ షర్ట్ ఈడ తీసుకున్నా ప్యాంట్స్.
ఫ్యాన్స్ లో తీసుకున్నావా? మీ వాళ్ళు 2000 పెట్టి తీసుకుంటున్నా అంటున్నావుగా మీ వాళ్ళు.
వాళ్ళు మా వాళ్ళు తీసుకుంటారన్న.
సర్కిల్ ఉంది కాబట్టి నీకు దొరికిందంట. ఎట్లా మరి ఎట్లుంటది ఈసారి pushpa 2?
అస్సలు తగ్గేదేలే అన్న. వైల్డ్ ఫైర్ మొత్తం, మొత్తం వైల్డ్ ఫైర్ అంటారు.
allu arjun ఎరగదీస్తాడా?
తీసారు మస్తు.
ఎట్లుంది సాంగ్? ఫస్ట్ సాంగ్ ఎట్లుంది?
ఫస్ట్ సాంగ్ మస్తు అనుకో. ఇప్పుడు మొన్న వచ్చిన సాంగ్ మంచిగా ఉంది.
నీ పేరు?
నా పేరు ప్రణీత్.
ఎక్కడి నుంచి వచ్చినావు?
ముషీరాబాద్ ఇక్కడనే.
కాలేజీ బంకు కొట్టినావులే?
కొట్టలే.
అట్లే pushpa బెనిఫిట్ షోకి వచ్చినావా? దొరికిందా మళ్ళీ టికెట్?
దొరికిందన్న.
ఎట్లుంది కాస్ట్? ఎట్లుంది?
650 ఉంది.
650 తీసుకున్నావు మరి?
తీసుకున్నా.
ఇక్కడ ఏ show?
First premium show.
Premium show. ఎట్లుంది రెస్పాన్స్? ఎట్లుంది?
బాగుంది, తగ్గేదిలే.
మళ్ళీ ఈసారి allu arjun భారీగా టికెట్లు పెంచిండంటే ఫ్యాన్స్ కి మళ్ళీ ఎందుకు మరి చెప్పలేదా మీరు?
పెంచిండన్న. ఏం కాదన్న.
అంతే పరగేం పడలే అంటావు.
అంతే.
బొమ్మర్ది కోసం 2000 పెట్టుకున్నా టికెట్, 5 టికెట్లు 2000. Premiere show.
Premiere show ఏది మీ బామ్మర్ది allu arjun ఫ్యానా?
నేను ఎన్టీఆర్ ఫ్యాన్, మా బొమ్మర్ది allu arjun అన్న. ఎన్టీఆర్ బొమ్మర్ది allu arjun అన్న. 2000 పెట్టి 5 టికెట్లు తీసుకున్నాం అన్న.
తగ్గేదే లేదు allu arjun కోసం.
allu arjun సినిమా రేపు రిలీజ్ ఉన్న నేపథ్యంలో మరి pushpa ఎలాంటి అంచనాలు పెంచుకుంటుంది, మరి ఇది అనుకున్న స్థాయిలో సినిమా హిట్ అవుతుందా ఫట్ అవుతుందా అనేది రేపు పొద్దున వరకు వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామ్యాన్ జైతో Narasimha reporting from Sandhya theatre, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.